Hi viewers, welcome to One India. కవ్వింపులకు పాల్పడితే చూస్తూ ఊరుకున్నాం, దాడులు చేస్తున్నా సహించాం. కానీ కళ్ళెదుటే కట్టుకున్న వాళ్ళని కాల్చేస్తే దిక్కున్న చోట చెప్పుకోమంటే ఏడుస్తూ ఎలా ఊరుకుంటాం? నేలరాలిన ఆ కన్నీటి బొట్టు రగిలిపోయింది. ఐదోతనం తుడిచేస్తే నుదుటిన చెరిగిన ఆ సింధూరం విస్ఫోటనమైంది. రక్కసి మూకలు నక్కి ఉన్న చోటుని మృత్యుమై కమ్మేసింది. త్రివిధ దళాల సాక్షిగా మిసైళ్ల రూపంలో దూసుకెళ్లి ఉగ్రమూకలను మట్టుబెట్టింది. వారి నెత్తురు చూశాకే దానిలోని వేడి చల్లారింది. ఇది ఇక్కడితో ముగిసిపోదని గట్టి హెచ్చరిక కూడా పంపించింది. అమాయకులను చంపడం కాదు, బాధ్యుల్ని ఏరి పారేయడమే లక్ష్యంగా భారత్ దెబ్బ రుచి చూపించింది. ఆపరేషన్ సింధూర్ అర్ధరాత్రి భారత సైన్యం మెరుపు దాడులతో ఉగ్రవాద శిబిరాలు నేలమట్టమయ్యాయి. పాక్తో పాటుగా పీఓకేలో గురిపెట్టి సమయం చూసి భారత వాయుసేన చేసిన దాడులతో ఒక్కసారిగా దేశం మొత్తం తెలియని ఎమోషన్ కనిపించింది. పెహల్గాంలో సామాన్యులను మతం పేరుతో దుర్మార్గంగా కాల్చి చంపిన ముష్కరులపైన మన సైన్యం ప్రతీకారం తీర్చుకుంది. ఈ ఆపరేషన్కు సింధూర్ పేరు వెనక ఒక ఎమోషన్ ఉంది. కొత్తగా పెళ్లైన జంటలు పహల్గాంలో ఉన్న సమయంలో భార్యల ముందే భర్తలను పాశవికంగా కాల్చి చంపారు. మహిళల నుదుట సింధూరాన్ని ప్రతీకగా ఇప్పుడు ఆపరేషన్కి ఇదే పేరు ఖరారు చేశారు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత టెర్రరిస్టులను వదిలిపెట్టేది లేదని ప్రధాని మోదీ హెచ్చరించారు. గత 10 రోజులుగా త్రివిధ దళాలతో వరుసగా సమావేశాలు నిర్వహించారు. ఉగ్రవాదులను తుదిముట్టించే ఆపరేషన్కు స్కెచ్ సిద్ధం చేశారు. కావాల్సిన అన్ని సన్నాహక చర్యలు తీసుకున్నారు. అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్కు ముహూర్తం ఖరారు చేశారు. సరిగ్గా అర్ధరాత్రి 1:44 పాక్తో పాటుగా పీఓకేలోని టెర్రర్ క్యాంప్స్పై భారత వాయుసేన విరుచుకుపడింది. మొత్తం 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది. పీఓకేలో 5, పాక్లో 4 శిబిరాలు నేలమట్టమయ్యాయి. లష్కరే తోయిబా స్థావరాలు పూర్తిగా ధ్వంసం చేసింది. అర్ధరాత్రి ఈ దాడుల కోసం ప్రధాని మోదీ కార్యాలయంలోనే ముహూర్తం ఖరారు చేశారు. భారత్ మెరుపు దాడులతో పాక్ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. ఆపరేషన్ సింధూర్ను ప్రధాని మోదీ రాత్రంతా పర్యవేక్షించారు. వార్ రూమ్ నుంచే ఆయన లైవ్లో వీక్షించారు. ప్రతి అప్డేట్ మినిట్ టు మినిట్ అడిగి తెలుసుకున్నారు. మొత్తంగా 9 ఉగ్రవాద స్థావరాలపై భారత్ ఆర్మీ మెరుపు దాడులు చేసింది. ఆయా స్థావరాలను విజయవంతంగా కూల్చివేయడంతో మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఉగ్రవాద స్థావరాలు నేలమట్టం కాగానే జై హింద్ అంటూ defence minister Rajnath Singh tweet చేశారు. మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలు వారి సదుపాయాలను భారత సైన్యం ధ్వంసం చేసినట్లు తెలిపారు. అత్యంత ఖచ్చితత్వంతో ఈ దాడులు జరిగాయి. భారత సైన్యం దాడులు పాకిస్తాన్ను నిర్ధారించింది కూడా. భారత్ దాడి చేసిందని అధికారిక ప్రకటన కూడా విడుదల చేసింది. కోట్లీ, ముజఫరాబాద్, బహవల్పూర్లో మిసైల్ దాడులు చేసినట్లు పాకిస్తాన్ సైన్యం ప్రతినిధి తెలిపారు. ఈ దాడుల్లో మొత్తం పాకిస్తాన్ చెప్పే అధికారిక లెక్కల ప్రకారం 3 మరణించారని, మరో 12 మందికి గాయాలైనట్లు పాకిస్తాన్ అధికారిక ప్రకటన అయితే చేసింది. కానీ ఈ దాడిలో మొత్తం 90కి పైగా ఉగ్రవాదులు మట్టు పెట్టామని భారత ఆర్మీ చెప్తుంది.